అని చెప్పి ఇంకా ముఖ్యమంత్రి కాకముందే ముఖ్యమంత్రి ప్రోటోకాల్ అనుభవిస్తూ ఎక్కడ పోయినా కూడా హెలికాప్టర్లు, లైనప్పులు, లైన్ డౌన్లు, అప్పు డౌన్లు, ఆయన హంగామా అంతా ఇంత కాదు. అనధికారికంగా ఇప్పుడే అధినేతగా మరి తెలుగు తమ్ముళ్ళు ఆయనకు నీరాజనాలు పడుతూ జేజాలు పడుతున్నటువంటి మన విద్యాశాఖ మంత్రి శాఖను నిర్వహించడంలోనే పూర్తిగా వైఫల్యం చెందుతున్నటువంటి నేపథ్యంలో ఒక్కసారి ఆయన కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా నేను గట్టిగా మనం చేస్తూ ఉన్నాను. విద్యా వ్యవస్థను చిన్న భిన్నం చేస్తూ ఉన్నాను. ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా పక్కన పెడుతూ ఈరోజు పరీక్షలు కూడా 10వ తరగతి పరీక్షలు కూడా నిర్వహించలేని దుస్థితిలో దుర్మార్గపు మరి పరిపాలన చేస్తూ ఉన్నారు. 10వ తరగతి పేపర్ల దగ్గర నుంచి అని చెప్పి ఇంకా ముఖ్యమంత్రి కాకముందే ముఖ్యమంత్రి ప్రోటోకాల్ అనుభవిస్తూ ఎక్కడ పోయినా కూడా హెలికాప్టర్లు, లైనప్పులు, లైన్ డౌన్లు, అప్పు డౌన్లు, ఆయన హంగామా అంతా ఇంత కాదు. అనధికారికంగా ఇప్పుడే అధినేతగా మరి తెలుగు తమ్ముళ్ళు ఆయనకు నీరాజనాలు పడుతూ జేజాలు పడుతున్నటువంటి మన విద్యాశాఖ మంత్రి శాఖను నిర్వహించడంలోనే పూర్తిగా వైఫల్యం చెందుతున్నటువంటి నేపథ్యంలో ఒక్కసారి ఆయన కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా నేను గట్టిగా మనం చేస్తూ ఉన్నాను. విద్యా వ్యవస్థను చిన్న భిన్నం చేస్తూ ఉన్నాను. ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా పక్కన పెడుతూ ఈరోజు పరీక్షలు కూడా 10వ తరగతి పరీక్షలు కూడా నిర్వహించలేని దుస్థితిలో దుర్మార్గపు మరి పరిపాలన చేస్తూ ఉన్నారు. 10వ తరగతి పేపర్ల దగ్గర నుంచి.